అప్పుడు
జన చైతన్య గీతాలు నీకు బాగా పాడతావని తెలుసు అశోక్ అన్న.
అన్న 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 జన చైతన్య గీతాలు ఓకే అన్న.
జన చైతన్య గీతాలు ఒకటి పాడండి.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన ఆ తరతరాలుగా సాంప్రదాయము పేరా, తరతరాలుగా సాంప్రదాయము పేరా, స్త్రీజాతిని బానిసలుగా చేసినారురా, స్త్రీజాతిని
నన్ను చూడాలి. తరతరాలుగా సాంప్రదాయము పేరా స్త్రీ జాతిని బానిసలుగా చేసినారురా.
మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, రావాలి రావాలి నవ సమాజము, రావాలి రావాలి నవ సమాజము.